నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వాతావరణం గురించి కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశంలో ఈరోజు ఉదయం 10 గంటల నుంచి రేపు ఉదయం 10 గంటల వరకు, అంటే మంగళవారం ఉదయం 10 గంటల వరకు 24 గంటల పాటు కువైట్ దేశంలో వేడిగాలులు ప్రభావం చూపుతాయని చెప్పేసి, దీంతో ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరిగే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. చురుకైన దక్షిణ గాలులు ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో దుమ్ము తుఫానుకు కారణమవుతాయని చెప్పేసి, దీనివల్ల దృశ్యమానత ఏదైతే ఉందో అది 1000 మీటర్ల కంటే తక్కువకు పడిపోవచ్చు. మరికొన్ని చోట్ల దుమ్ము తుఫాను కారణంగా పూర్తిగా దృశ్యమానత జీరోకు పడిపోవచ్చని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. సముద్ర కెరటాలు 6 అడుగుల వరకు ఎగసి పడతాయని చెప్పేసి, క్రమంగా దుమ్ము పేరుకుపోయే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు హెచ్చరించారు. మంగళవారం ఉదయం నాటికి వాతావరణ పరిస్థితులు మెరుగుపడతాయని చెప్పేసి, అలాగే సోమవారం ఈరోజు మనం చూసుకుంటే గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. పగటిపూట అత్యంత వేడిగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలియజేశారు. గంటకు 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పి, దీంతో దుమ్ము తుఫాను, ఇసుక తుఫాను వస్తుంది. బయటికి వెళ్ళే ప్రజలు ఎవరైతే ఉన్నారో మాస్కులు ధరించడం ఉత్తమమని చెప్పేసి, అలాగే శ్వాసకోశ వ్యాధులు ఉన్నవారు కానీ, ఆస్తమా ఉన్నవారు కానీ, డస్ట్ అలర్జీ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో బయటకు రాకపోవడమే మంచిదని చెప్పేసి కువైట్లో ఉన్న ఆరోగ్య నిపుణులు, వైద్య నిపుణులు అయితే సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు డ్రైవర్లు కావచ్చు, బయట పనిచేస్తూ ఉన్న భవన నిర్మాణ రంగ కార్మికులు, డెలివరీ రంగంలో పనిచేస్తూ ఉన్న డెలివరీ బాయ్స్, బయట పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో బయటికి వెళ్ళేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి అన్నా. ఏమవుతాదిలే అని అనుకుంటే కానీ మనం పీల్చే గాలిలో ఎక్కువగా దుమ్ము ఉండడం వల్ల మన యొక్క ఊపిరితిత్తులకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.